Hi hello welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. సంక్రాంతి సంబరాలు ముగిశాయి. సంక్రాంతి సంబరాలు చాలా అద్భుతంగా జరిగాయి, చాలా అట్టహాసంగా జరిగాయి, అసలు చరిత్రలో ఎప్పుడూ లేనంతగా జరిగాయి అని చెప్తున్నారు. నిజంగా సంక్రాంతి సంబరాలు అంటే ఏంటి అసలు? గతంలో కూడా మనం ఒక పది ఇరవై సంవత్సరాల క్రితం వెళ్దామండి. గతంలో సంక్రాంతి సంబరాలు అంటే చక్కగా అందరూ ఎక్కడెక్కడున్నా సరే ఊళ్ళకి వచ్చేవాళ్ళు. కోడి పందాలు ఇలాంటివి కామన్, నేను వాటి గురించి పెద్దగా కామెంట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే అవి అవి కూడా తప్పే, కోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, అవి కూడా చేయొద్దని. సరే, అవి వాటి గురించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే అవి తరతరాలుగా జరుగుతున్నవి, ఆచారాలు కావచ్చు, సాంప్రదాయపరంగా కావచ్చు, రకరకాలుగా కోడి పందాలు జరుగుతున్నాయి. కాకపోతే ఈ గుండాట్లు ఇట్లాంటివి పెడతాం తప్పు. హైలైట్ ఏంటంటే గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇలాంటి కోడి పందాలు, గుండాట్లు ఇట్లాంటివి జరిగినప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని జూదానికి అలవాటు చేస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మొత్తం మొత్తం పోలీసు వ్యవస్థ నిద్రపోతుందా అని చెప్పి మాట్లాడిన ఎల్లో మీడియా మొత్తానికి ఈసారి జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో మీకేం కనపడలేదా? గతంలో నా చిన్ననాటి రోజుల్లో ఓన్లీ కోడి పందాలు మనం గోదావరి జిల్లాలోనే చూసేవాళ్ళం. కృష్ణా జిల్లాలో ఒక వైపు మాత్రం, అంటే ఇటు గుడివాడ వైపు అటువైపు మాత్రమే, నందిగామ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనం ఈ కోడి పందాలు చూసేవాళ్ళం. మిగతా చోట్ల చాలా స్ట్రిక్ట్గా ఉండేది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా అటు కృష్ణాలో, గుంటూరులో, రాయలసీమలో అన్ని చోట్ల ఇష్టానుసారంగా కోడి పందాలు జరిగినాయి. మరి కోర్టు వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ఎట్టిపోయినాయి, పోలీస్ శాఖ మొత్తం నిద్రపోతూ ఉందా? నిన్న కొన్ని ఆడియో వీడియోలు రిలీజ్ అవుతూ ఉన్నాయి, అవి ఏంటో చూసారా మీరు? అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేస్తే వాటిని కనుక ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి ఇంత మాడారంటే ముప్పై లక్షలు ఇచ్చేస్తాం మీకు, అటేపు రావద్దు ఇంకా మీరు, అక్కడ ఏం జరిగినా మీరు రావద్దు అని కొన్ని చోట్ల. కొన్ని చోట్ల అయితే కోడి పందాలకి పక్కనే క్యాసినోలు పెట్టారంట, క్యాసినోలు. ఇంకొన్ని చోట్ల అయితే బర్రెల దగ్గరికి రెండు కిలోమీటర్ల మేర మొత్తం బౌన్సర్లను పెట్టేసి ఫోన్స్ కూడా ఎలా చేయకుండా లోపలికి వెళ్ళాను. ఏం జరుగుతుంది? ఇదేనా సంక్రాంతి సంబరాలంటే? సరే, ఇంతవరకు ఒక ఎత్తు, మొత్తం ఏవత్ సమాజం, ఏవత్ ప్రపంచం కూడా ఒక్కసారి ఛీ, ఇదేం సంస్కృతి, ఇదేం సంప్రదాయం, ఇదేం పండగ అని ఒక్కసారి మన వైపు చూసి చీ కొడుతున్నారండి. మీకు రెండు మూడు వీడియోలు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. మహిళలు ఎవరన్నా, చిన్నపిల్లలు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే దయచేసి క్షమించండి అమ్మా, తప్పని పరిస్థితుల్లో చూపించాల్సి వస్తుంది కాబట్టి చూపిస్తున్నాను. అసభ్యంగా ఉన్న వాటిని కొంచెం బ్లర్ చేసి టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాం మేము. ఒకసారి ఈ డ్యాన్సులు చూడండి.
ముఖ్యంగా ఆడపిల్లల భద్రత ఈ రాష్ట్రానికి చాలా కీలకమైంది. వీటికి సం ఆడపిల్లల భద్రతకు సంబంధి సంబంధించిన కానీ అనార్కీ అప్రోచ్, అనార్కిస్ట్ అప్రోచ్ కానీ రాష్ట్రంలో ఉంటే ఏమాత్రం సహించే విధానం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు అనేది మీ అందరికీ చాలా ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్నాం.
రోజుకి ఏముందా లేదా చెప్పి దగ్గర వెళ్ళిపోతాం కిందకి.
సరిపోలేదా ఇంకా?
గాలి మాట మీద మాట్లాడే ఏమైనా ఎవరైనా గాలి మాట మీద మాట్లాడే ఏమైనా ఎవరైనా బ్రౌన్సుకుని జాగ్రత్త తీసేయండి. మనకి ఏడు మందిలో మూడేమో ఓపెన్ టాపును మామూలుగా అయ్యి రావాలి మరి రావాలి.
ఇదిగోండి పవన్ కళ్యాణ్ గారు మీ ఫోటో పెట్టి మరీ చేస్తున్నారు మీ Pawan Kalyan women empowerment programme అంటే ఇదేనా సార్ మీరు చెప్పిన ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్? ఇంతకన్నా అత్యంత దారుణమైన వీడియో ఒకటి ఉంది
ఉందా లేదా చెప్పి జాగ్రత్త వెళ్ళిపోతాం కిందకి.
చూడండి. ఈ ఈ పెద్ద మనిషి అడుగుతున్నాడు, ఎక్స్పోజింగ్ ఉందా లేదా ఇంకా, ఎక్స్పోజింగ్ ఉందా లేదా ఇంకా చెప్పాను అడుగుతున్నాడు. ఈ పెద్ద మనిషి జనసేన ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ముఖ్య అనుచరుడు అంటే ఈ పెద్ద మనిషి. రాజోల్ ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ముఖ్య అనుచరుడు అండి ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి స్టేజ్ పైకి వెళ్ళి ఎక్స్పోజింగ్ ఉందా లేదా చెప్పాను అడుగుతున్నాడు చూడండి.
ఉందా లేదా చెప్పి జాగ్రత్త వెళ్ళిపోతాం కిందకి. గాలి మాట మీద మాట్లాడే ఏమైనా ఎవరైనా గాలి మాట మీద మాట్లాడే ఏమైనా ఎవరైనా బ్రౌన్సుకుని జాగ్రత్త తీసేయండి. మనకి ఏడు మందిలో మూడేమో ఓపెన్ టాపును మామూలుగా అయ్యి రావాలి మరి రావాలి.
అదంటండి ఒక ముగ్గురేమో ఏదో ఓపెన్ టాప్ అంటున్నాడు ఏందో మరి, ఇంకొంతమంది ఏమో బ్రా ఉంచుకొని జాకెట్ తీసే అని చెప్తున్నాడు. ఈయన జనసేన ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ముఖ్య అనుచరుడు అట ఈయన. సరే, ఈయన ఎవరైనా కానివ్వండి, దేవవరప్రసాద్ ముఖ్య అనుచరుడా, పవన్ కళ్యాణ్ మనిషా, గాడిద గుడ్డ, తొక్క తోల, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇది ఈ ఇలాంటి సంస్కృత రాబోయే తరాలకి, భావి తరాలకి, అరే మన దగ్గర సంక్రాంతి సంబరాలు అంటే సంక్రాంతి సంబరాలు రికార్డింగ్ డ్యాన్సులు, కోడి పందాలు, గుండాట్లు, పేకాట్లు, క్యాసినోలు, ఇవే ఆ సంక్రాంతి సంబరాలంటే. గతంలో ఒక మహిళ ఏమో సంక్రాంతి పండగ అంటేనే కమ్మవాళ్ళ పండగ అని చెప్తుంది ఒక మహిళ, ఆ పెద్ద మనిషి ఆమె ఒక ఆమె. ఇంకొక సాంబశివరావు లాంటి వ్యక్తులేమో అసలు మొదటిసారి చరిత్రలో ఇలాంటి పండగ జరిగింది, ఇంతకుముందు ఎప్పుడు పండగ చేసుకునేవాళ్ళు కాదు, మనందరం గడ్డి తినేవాళ్ళు అని చెప్తున్నారు ఆయన. మన భవిష్యత్ తరాలకి సంక్రాంతి అంటే ఇదే మనం చెప్పాల్సింది. అసలు సంక్రాంతి పండుగ ఎందుకు వచ్చిందో చెప్పే ప్రయత్నం ఒక్కడైనా చేస్తున్నారా? గతంలో సంక్రాంతి టైంకి మనకు పంట కోసేవాళ్ళు, ఆ టైంలో వరణం తినేవాళ్ళు గతంలో, మిగతా అంతా జొన్నలు అన్నం తినేవాళ్ళు, సంక్రాంతి అప్పుడే వరణం తినేవాళ్ళు మన సైడ్. ఆ విధంగా పంట చేతికి వచ్చిన తర్వాత డబ్బులు ఉంటాయి, చక్కగా అందరూ కలిసి కూర్చొని ఒక పండగలా జరుపుకొని అందరూ అన్నం తినే రోజులే. కనుమ పండగ రోజు ఇంట్లో ఉన్న, అప్పట్లో ఈ కార్లు బళ్ళు ఉండేవి కాదు కదా, ఆవులు ఎద్దులు ఇట్లాంటి వాటి అన్నిటికీ ఇంట్లో ఉన్న ప్రతి పక్షికి, పశుపక్షాదులు అంటారు కదా, ప్రతి వాటికి ఆ మంచిగా పూజ చేసేవాళ్ళు. పూజ చేసి వాటిని ఘనంగా గౌరవించేవాళ్ళు, మంచిగా వాటికి ఫుడ్ పెట్టేవాళ్ళు. ఇవి మన సంక్రాంతి సంప్రదాయాలు.
ఈ సంవత్సరం నిజంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే గతంలో సంక్రాంతి సంబరాలు జరగలేదంటే జరిగాయండి, కోడి పందాలు జరగలేదంటే జరిగాయి, రికార్డింగ్ డ్యాన్సులు చరిత్రలో మొదటిసారి అంటే కాదు, ప్రతి సంవత్సరం రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతూనే ఉంటాయి. కానీ ఈసారి బరి తెగించి జరిగాయి రికార్డింగ్ డ్యాన్సులు, కోడి పందాలు, బెట్టింగ్లు, గుండాట్లు, వేల కోట్ల చేతులు మారినాయి. పేపర్లలో ఇది, ఈ ఎల్లో మీడియా పేపర్లో ఇది ఒక గొప్పలాగా మీరు వేసుకుంటా ఉన్నారు. నాకు ఆశ్చర్యంగా ఉంది ఇదంతా చూస్తుంటే. రేపటి రోజున మన పిల్లలు ఎవరో ఒకళ్ళు కనపడి సంక్రాంతి అంటే ఏంటి నాన్న, అక్కడికి వెళ్ళి రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోవటమేనా, అక్కడికి వెళ్ళి కోడి పందాలు ఆడుకోవటమేనా అనే స్థాయికి మన భవిష్యత్తులో మనం తీసుకెళ్తున్నాం. ఆడవాళ్ళకి ఏమన్నా జరిగితే, ఆడవాళ్ళ జోలికి వస్తే ఎవరైనా సరే తాట తీస్తా అని చెప్తారు కదా ముఖ్యమంత్రి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మీ పార్టీకి చెందిన వ్యక్తే బ్రాలు తీసే జాకెట్లు ఉంచుకోమంటున్నాడు, కొంతమంది మొత్తాన్ని ఇప్పేయమంటున్నాడు. చూడండి, ఉమెన్ ఎంపవర్ ఉమెన్ ఎంపవర్మెంట్, ఎవరైనా ఆడపిల్లల జోలికి వస్తే తాట తీస్తా, ఆడపిల్లల చేతికే లాఠీలు ఇచ్చేస్తా, ఆడపిల్లలు ఏమంటే నేను ఎన్కౌంటర్ చేస్తా అన్నారు కదా మీరు పవన్ కళ్యాణ్ గారు. మీ కంటికి ఇవేం కనపడతలేదా? అమ్మ అనిత గారు, మీరు హోమ్ మినిస్టర్ అమ్మ, మీరు మీరు ఒక మహిళ, మీ కంటికి మీకు కనపడతలేవా? పాపం వాళ్ళు పొట్ట కూటి కోసం, వీళ్ళని తప్పట్టాల్సిన అవసరం లేదండి. వీళ్ళు నా దృష్టిలో వీళ్ళు వాళ్ళ పొట్ట కూటి కోసం కష్టపడుతున్నారు. వాళ్ళని ఒక మనుషుల్లా ట్రీట్ చేయండి. టాప్ టాప్ తీసేయాలంటే వాడు ఎవడు, వాడిని చెప్పుతో కొట్టొద్దా వాడిని? మీ ఇంట్లో వాళ్ళని కూడా అలానే ఉంటావా నువ్వు? పొట్టకూటి కోసం ఆ డ్యాన్సులు చేస్తున్నారు వాళ్ళు. అది కూడా ఎంత కష్టం, ఎంత కష్టపడి డ్యాన్స్ చేయాలి వాళ్ళు. అంతమంది జనం ముందు ఎవడు ఎట్నుంచి వచ్చి ఏం చేస్తాడో తెలియదు, ఎవడేం విసురుతాడో తెలియదు. గంటలు గంటలు ప్రాక్టీస్ చేయాలి, గంటలు గంటలు ఓపికతో వాళ్ళు డ్యాన్స్ చేయాలి. అలాంటి వాళ్ళపైన మీ కామెంట్స్ ఏమో ఇప్పేయాలని చెప్పి సిగ్గుందా ప్రభుత్వాలకి? ఏమన్నా సిగ్గుందా ఎవరికైనా? ఏపీలో గవర్నమెంట్ నడుస్తుందా? ఏపీలో పోలీసులు ఉన్నారా? ఏపీలో హోంశాఖ పనిచేస్తుందా? అందరూ నిద్రావస్థలో జారుకున్నారా? ఒక్కో పోలీసు ముప్పై లక్షలు ఇచ్చారని చెప్తున్నారు కొన్ని చోట్ల. నిన్న ఆడియోలు వీడియోలు బయటికి వినిపిస్తూ ఉన్నాయి. విజనరీ అని చెప్తారు ఒకళ్ళేమో, సనాతన ధర్మం అని ఇంకో ఆయన చెప్తారు. ఏమండి పవన్ కళ్యాణ్ గారు, ఇదేనా మీరు చెప్పే సనాతన ధర్మం? సనాతన పరిరక్షకుడుగా చెప్పుకుంటారు కదా మీరు. మీ భవిష్యత్ తరాలకి, మీ భావితరాలకి మనం ఇచ్చే సంపద ఇదేనా? భవిష్యత్తుకి ఏమైపోయినా పర్లేదు, మన కట్టుబాట్లు మన సాంప్రదాయం ఇవ్వాలని చెప్తుంటారు కదా మీరు. మన భవిష్యత్ తరాలకి మనం నేర్పించే సంక్రాంతి అంటే ఇదేనా? దీనికోసమేనా మనం ఇంతసేపు కష్టపడి, ఇన్ని రోజులు కష్టపడి సంక్రాంతికి, వచ్చే సంవత్సరం సంక్రాంతికి దాదాపుగా ఆరు నెలల ముందే టికెట్లు బుక్ చేసుకొని పోతూ ఉంటారు మనోళ్ళంతా. ఎక్కడున్నా ఏ ఉద్యోగంలో ఉన్నా బాస్ సెలవు ఇవ్వనంటే ఉద్యోగం రిజైన్ చేసి మరి ఊరు పోయేది వీటి కోసమా? ఇట్లాంటి అశ్లీల నృత్యాలు ఇట్లాంటివి చూడటానికి కోసమా?
గతంలో కూడా జరిగాయి, ఒక లిమిట్ వరకు జరిగాయి. ఏ క్షణంలో పోలీసు వస్తారో అని చెప్పి భయం భయంగా జరిగేవి. కోడి పందాలు, బరుల్లో, ఇట్లా రికార్డింగ్ డ్యాన్సుల్లో పోలీసులు వస్తారేమో అని చెప్పి పారిపోవడానికి సిద్ధంగా ఉండి జరిగేవి ఇవన్నీ. కానీ ఈసారి ఇవన్నీ కూడా ఒక లైసెన్స్డ్ వ్యవహారంలో జరిగింది. కోడి పందాలకు లైసెన్స్ ఇచ్చారు, క్యాసినోలకు లైసెన్స్ ఇచ్చారు, రికార్డింగ్ డ్యాన్స్ లైసెన్స్ ఇచ్చారు, ఇప్పుకో అని చెప్పడానికి కూడా లైసెన్స్ ఇచ్చారు మీరు. బహుశా దేశ చరిత్రలో ఇలాంటి సంస్కృతి సంప్రదాయం బహుశా మరెక్కడా లేదు కావచ్చు. ఇంత దిగజారి చేసుకునే దాన్ని పండగ అంటారా? ఇలాంటి అశ్లీల నృత్యాలు, బందాగటాలు, పేకాటలు ఇట్లాంటి వాటిని పండగలు అంటారా? ఇదే ఆ సంస్కృతి. ఎంత ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సలహాదారులుగా మీరు గొప్ప గొప్ప వాళ్ళని పెట్టారు. గతంలో కూడా గొప్ప గొప్ప గురువులు ఉన్నారు మనకి. వాళ్ళు వాళ్ళని అడగండి సంప్రదాయం అంటే ఏంటి, పండగ అంటే ఏంటి అని. వాళ్ళకి చెప్పండి, ఇలా మేము సంక్రాంతి అని రికార్డింగ్ డ్యాన్సులు చేసామని చెప్పుతో కొడతారు వాళ్ళైతే ఇంకా మిమ్మల్ని. గౌరవాన్ని పెంపొందించాల్సిన మీరు, మహిళలకు రక్షణగా నిలుస్తా అన్న మీరు, మహిళల్ని ఎంపవర్మెంట్ చేస్తా అన్న మీరు మహిళల్ని ఇప్పుకొని తిరగమంటున్నారు మీ నాయకులు. అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ప్రతి బరి కానీ, కోడి పందెం బరి కానీ, రికార్డింగ్ డ్యాన్స్ కానీ ఏదైనా సరే Tdp నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు నిర్వహించినవి. వైసీపీ వాళ్ళు తిరగనిస్తున్నారు బయట ఎక్కడ కూడా. అఫ్కోర్స్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు నిర్వహిస్తారు, కాదంటలేదు. కాకపోతే గతంలో కొంతమంది అన్ని పార్టీల వాళ్ళు పెట్టుకునే వాళ్ళు పోలీసులకి మేనేజ్ చేసుకునే వాళ్ళు. ఈసారి ఓన్లీ మీరే పెట్టుకున్నారు, పోలీసులకి ఫుల్ ఫ్లెడ్జ్గా మేనేజ్ చేసేసుకున్నారు. అసలు పోలీస్ వ్యవస్థ నిద్రపోయింది ఏపీలో. ఎంత దారుణం అండి ఇది. మూడు రోజులుగా ఏం జరుగుతున్నాయి ఏపీలో అంటే రికార్డింగ్ డ్యాన్సులు, కోడి పందాలు, రికార్డింగ్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు ఇప్పుకొని ఆడమని మీ పార్టీ నాయకులు చెప్తారు. ఎంత దారుణంగా నిజంగా. మీరు ఇంకా బీజేపీతో కలిసి ఉన్నారు. బీజేపీ వాళ్ళు సనాతన ధర్మం గురించి కొంత కొంత, హిందువుల గురించి కొంత కొంత పోరాడుతున్నారేమో అనుకున్నా, వాళ్ళు కూడా ఎలా తెలిసిపోయింది వాళ్ళతో. ఎందుకంటే చాలా వాటిలో దగ్గరుండి నిర్వహించారు మన రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు చాలామంది దగ్గరుండి నిర్వహించారు కోడి పందాలు ఇవన్నీ. ఒక మంత్రి ఇందాక ఇక్కడ వీడియో చూశారు, సుభాష్ అనుకుంటా ఆయన, ఆయన కూడా డ్యాన్స్ చేస్తా ఉన్నాడు రికార్డింగ్ డ్యాన్స్లోకి వచ్చి ఒక మహిళ పక్కన నుంచొని. బహుశా చరిత్రలో అనుకుంటా ఒక మంత్రి రికార్డింగ్ డ్యాన్స్లో పాల్గొనటం. గతంలో రాంబాబు సరదాగా అందరి ముందు ఒక తెగ వాళ్ళతో వాళ్ళతో నుంచొని డ్యాన్స్ చేస్తే మరి ఆయన్ని సంబరాలు రాంబాబు అన్నారు. మరి ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తున్న మిమ్మల్ని ఏమనాలి? నేనేం అంబటి రాంబాబుని సపోర్ట్ చేయట్లే ఇక్కడేమి, నేను చెప్తున్నా. గతంలో జరిగితే తప్పు, వేరేవాడు చేస్తే వ్యభిచారం, మీరు చేస్తే సంసారమా? అంత పచ్చిగా నిస్సిగ్గుగా కొన్ని వేల మంది ఉన్న స్టేజ్ ముందు మైక్ తీసుకొని నువ్వు బ్రాయిపోయి, నువ్వు జాకెట్ ఇప్పేయి, నువ్వు టాప్లెస్ ఉండని చెప్తున్నాడంటే సిగ్గున్నోడైనా వాడెవడు? సిగ్గున్న నాయకులైనా మీరు అసలు ఎవరైనా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు చాలా విజనరీ లీడర్ అని చెప్తారు, అపార రాజకీయ అనుభవం ఉంది మీకు.
పవన్ కళ్యాణ్ గానేమో నాకు అసలు మహిళలంటే ఎక్కడలేని భక్తి ప్రేమ ఉందని చెప్తారు. ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం నేను దేనికైనా పోతా అంటారు. మహిళల రక్షణ కోసం ఏమన్నా చేస్తా అంటారు. ఇదే సార్ మీరు చేసేవి. దయచేసి పండుగని పండగలా జరుపుకుందాం. మన పండగ చూసి మన మన పండగలో జరిగే ఇలాంటి గలీజ్ పనులు చూసి నాలుగు రాష్ట్రాల ప్రజలు నవ్వుకునేలాగా మన చరిత్రని మనమే దిగజార్చుకోవద్దు. సంక్రాంతి పండగ అంటే మన ఇంట్లో ఉన్న ఆవుల్ని, పశువుల్ని, వాహనాల్ని వీటిని పూజ చేసుకోవటం, మన పంటని పూజ చేసుకోవటం, మన పైరుని పూజ చేసుకోవటం, ప్రకృతిని ఆరాధించటం, అంతేగాని రికార్డింగ్ డ్యాన్సులు ఇట్లాంటి గలీజ్ వ్యవహారాలు కాదు. ఇప్పటికైనా యువతకి దిశానిర్దేశం చేయండి. పండగ అంటే ఏంటి, ఎలా జరుపుకోవాలని మన భావితరాలకి తెలిసేలా చేయండి. లేదంటే గనక ఒక పదేళ్ల తర్వాత అప్పటి కుర్రోళ్ళని పండ ఏరా సంక్రాంతి అంటే ఏంటంటే ఏముంది సంక్రాంతి అంటే రికార్డింగ్ మొత్తం ఇప్పుకొని రికార్డింగ్ డ్యాన్సులు వేయాలి, కోడి పందాలు వేసుకోవాలి, క్యాసినోలు పెట్టుకోవాలి, ఇదే సంక్రాంతి అనే స్థాయికి మీరు దిగజార్చే పరిస్థితి కనపడుతుంది. దయచేసి ఇప్పటికైనా మీ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడే ప్రయత్నం చేయండి.